హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ అనిల్, ఏఆర్ అగ్రికల్చర్ ల్యాండ్స్, జనగాం. ఈరోజు మనకు ఒక ఎకరం పదిహేను గుంటల మామిడి తోట అయితే వచ్చిందండి. మనకు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి జస్ట్ ఒక పది కిలోమీటర్ల దూరంలో, జనగామ టు సిద్దిపేట వెళ్ళే హైవేకి జస్ట్ కిలోమీటర్ల దూరంలో మనకు ఎకరం పదిహేను గుంటల మామిడి చెట్టు, మామిడి తోట. పెద్ద పెద్ద చెట్లు అండి ఇవి, ఇన్కమ్ స్టార్ట్ అయ్యే చెట్లు. మీరు చూడొచ్చు, పూత కూడా మనకు కంప్లీట్గా. రైతుకు వచ్చేసి ఇక్కడ ఒక రెండు మూడు ఎకరాలు ఉంటాయి. ఇందులో ఎకరం పదిహేను గుంటల మామిడి తోట మనకైతే అమ్ముతాడు. మీరు చూడొచ్చు అండి, పెద్ద చెట్లు ఇవి. ఈసారి పూత కూడా బాగా మంచిగా వచ్చింది. ఇన్కమ్ స్టార్ట్ అయ్యే టైం ఇప్పుడు. ఎవ్రీ ఇయర్ మనకు ప్లేన్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టడం కంటే ఇట్లా తోట మీద పెట్ట పెడితే చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్కు మీకు ఇంత అమౌంట్ వస్తుంది, మనకంటూ ఒక ల్యాండ్ ఉన్నట్టు ఉంటుంది. మీరు ఎప్పుడైనా అట్లా వచ్చి రా పోవచ్చు. ఇక్కడ రైతుకు వచ్చేసి మాత్రం ఎక్క ఒక రెండు మూడు ఎకరాలు ఉంటుంది. ఇందులోకి వెళ్ళి మనకి ఎకరం పదిహేను గుంటల మామిడి తోట ఇస్తాడు. ఈ ఎకరం పదిహేను గుంటలలో మనకు ఒక అరవై అరవై నుంచి డెబ్బై వరకు మొక్కలు ఉన్నాయండి. పెద్ద చెట్లు అరవై నుంచి డెబ్బై చెట్ల వరకు ఉన్నాయి. చాలా బాగుంది. మనకు జనగామ నుండి సిద్దిపేట వెళ్ళే హైవేకి జస్ట్ కిలోమీటర్ల దూరంలో, జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి జస్ట్ పది కిలోమీటర్ల దూరంలో. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా పడుతున్నాయండి. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్. ఇందులో మధ్య మధ్యలో కొన్ని చెట్లు అయితే పోయినాయండి. మనకు ఈ ఎకరం పదిహేను గుంటలకు దగ్గర దాదాపుగా ఒక అరవై నుంచి డెబ్బై వరకు అయితే చెట్లు ఉన్నాయి. మధ్యలో మనం వేరే చెట్లు కూడా పెట్టుకోవచ్చు. ఇందులో బోర్ కానీ బావి లేదండి. రైతు వేరే దాంట్లో ఉన్నది కానీ ఇందులో అయితే లేదు. మంచి క్రాప్ ఇన్కమ్ స్టార్ట్ అయ్యే టైం అండి ఇది.